Hi friends, welcome back to our channel. Video నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. శారద ఇంటికి కేపీ తల్లి వచ్చి వెంటనే జరిగిన కార్యక్రమం జరిపించాలని చెప్పేసి అనేసరికి శారద ఏం మాట్లాడని పరిస్థితి ఉంటుంది. వెంటనే బొట్టు గాజులు తీసేసి ముత్తైదు నుంచి నిన్ను ఎలాగైనా తీసేయాలమ్మా, ఇలా ఉండకూడదు, కాలంతో పాటుగా మనం కూడా ముందుకు సాగాలి అని చెప్పేసి ఈ విధంగా అని వెంటనే ఇక కొంతమంది ఆడవాళ్ళని పిలిపించి గాజులు బొట్టు తుడిపించడానికి సమయాన్న వెంటనే అదే సమయానికి గగన్ వస్తాడు కదా, గగన్ వెంటనే కేపీ తల్లికి ఎదురు తిరిగి నానా మాటలు అంటాడు. ఎందుకంటే నీ తల్లి ఇక బొట్టు తీయకుండా ఎలా ఉంటుందిరా అని అంటుండగా నీకు మాట్లాడే అర్హత లేదు, ఈరోజు నా తల్లి గురించి బొట్టు గురించి నువ్వు మాట్లాడుతున్నవే, తాళి బొట్టు తెంపడానికి మీరెవరు, తాళి కట్టిన రోజే అతను మాకు ఎప్పుడో చచ్చాడు లెక్క అని చెప్పేసి గగన్ ఈ విధంగా కోపంగా రియాక్ట్ అవుతాడు. ఒక్కసారిగా వాళ్ళ నానమ్మ మీద ఉగ్ర రూపం చూపించేసరికి అక్కడి నుంచి ఇక మౌనంగా వెళ్ళిపోతుంది. ఇక వెంటనే అపూర్వ మౌనాన్ని చూసి కోడలి గురించి ఏం చెప్పలేని పరిస్థితిలో ఉన్నావా, ఎందుకు నీ మనవడు నీకు ఎదురు తిరిగి మాట్లాడారా అని చెప్పేసి అంటుండగా అప్పుడు వెంటనే లోపలికి ఏడ్చుకుంటూ వెళ్తూ ఉంటుంది. ఇక మరోవైపేమో గగన్ లోపలికి వెళ్ళి తన తల్లిని పట్టుకొని చాలా ఏడుస్తూ ఉండగా అదే సమయానికి భూమికి ఇక విషయం పూర్ణి చెప్తుంది కదా, గబగబా ఇంటికి వచ్చేసరికి తన ఒళ్ళో పడుకొని చాలా బాధపడుతుండగా ఈలోపు వెంటనే ఇక గగన్ తన రూమ్లోకి వెళ్ళి డ్రెస్ చేంజ్ చేసుకుండగా ఇక వెంటనే వాళ్ళ అత్తయ్యని కాపాడింది అని చెప్పేసి ఈ విధంగా ఒక ప్రేమతో గగన్ని వెనక నుంచి వెళ్ళి హక్ చేసుకొని ముద్దు పెడుతుంది. చాలా thanks బావా అని చెప్పేసి ఈ విధంగా కిందికి వస్తుంది కదా, ఏ ఏ అని చెప్పేసి వెనకాల గగన్ కూడా వస్తాడు కదా. ఈలోపు అది గమనించుకోకుండా భూమి శారదతో మాట్లాడుతూ ఈరోజు ఇలా బావ వచ్చి కాపాడినందుకు ఏం జరుగుతుందో తెలియని పరిస్థితుల్లో నేను త్వరగా వచ్చే సమయానికి బావ వచ్చడం విషయం కూడా నాకు తెలియదు అత్తయ్య, ఎందుకో నాకు అనుమానం వస్తుంది, అపూర్వనే కావాలని చెప్పేసి ఇక బామ్మను ఇక్కడికి పంపించినట్టుగా అనిపిస్తుంది రెచ్చగొట్టి అంటుండగా నాకు కూడా అదే అనిపిస్తుందమ్మా, ఆ అపూర్వనే కావాలని చెప్పేసి ఇదంతా చేయించినట్టుగా అనిపిస్తుంది అని అంటుండగా ఆ అపూర్వ ఎన్ని రోజులు ఇలా అందరినీ ఇక తన ఆటాడాలని చెప్పేసి చూస్తుందో ఇది కూడా చూద్దామని చెప్పేసి ఈ విధంగా భూమిను శారద అనుకుంటుండగా ఈ మాటలు గగన్ వింటాడు కదా, ఒక్కసారిగా గగన్ షాక్ అయిపోతాడు. అంటే దీని వెనకాల అపూర్వ హస్తం ఉందన్నమాట. ఆ రోజు అలా చేసింది, ఇప్పుడు మా అమ్మ బొట్టు గాజులు తీయడానికి దానికి ఏం అర్హత అని చెప్పేసి కోపంతో గగన్ ఇంట్లో వాళ్ళకి తెలియకుండా రివాల్వర్ తీసుకొని అపూర్వ వాళ్ళ ఇంటికి వెళ్తాడు. అపూర్వ వాళ్ళు ఇక వెంటనే వాళ్ళ రూమ్లో ఉంటారు కదా, అపూర్వ అని చెప్పేసి గట్టిగా పిలుస్తుండగా అపూర్వను శరత్చంద్ర హాల్లోకి వస్తారు. అదే సమయానికి అసలు నువ్వు ఏమనుకుంటున్నావు, నీ దృష్టిలో మా అమ్మ బొట్టు గాజులు తీయడానికి తాళి తెంపడానికి నీకు ఏం అర్హత ఉందని చెప్పేసి ఆవిడ గారిని ఇక నువ్వు మాటలతో రెచ్చగొట్టి అక్కడికి ఎందుకు పంపించావు, అసలు మా అమ్మ కాదు బొట్టు గాజులు తీయాల్సింది, నువ్వు బొట్టు గాజులు తీయాలి. ఎందుకంటే నువ్వు ఏం చేసిన పాపాలు అవి నీకు ఎలా పోవాలంటే నీకు వేసే శిక్ష అదే. అయినా మా అమ్మ బొట్టు గాజులు తీయడానికి మీకు ఏం అర్హత ఉందని చెప్పేసి ఈవిడ గారిని మా ఇంటి మీదకి పంపించాం. అసలు పెళ్లి చేసుకొని పిల్లల్ని వదిలేసి భార్యను వదిలేసి వచ్చిన అతనికి భార్య అని చెప్పేసి నువ్వు బొట్టు గాజులు తీయాలని నువ్వు మాట్లాడే అర్హత నీకున్నాయా? అసలు నీకు నాకు ఎలాంటి సంబంధం లేకుంటే నా కుటుంబం జోలికి వచ్చి మమ్మల్ని ఎందుకు రోడ్డు మీదకి ఈడ్చాలని చూస్తున్నావు అపూర్వ అంటుండగా, ఏంట్రా పిచ్చిగాని పట్టిందా ఏంటి? పిచ్చా నాకా? పిచ్చి పట్టింది నాకు కాదా అపూర్వ, నీకు. ఎందుకంటే కృష్ణప్రసాద్ని చంపి ఏం తెలియనట్టు ఉన్నది కాబట్టి ఆ పిచ్చి నీకు పట్టింది అంటుండగా ఒక్కసారిగా అపూర్వ ఉన్న మీరా అక్కడ అందరూ షాక్ అయిపోతారు. ఏమంటున్నానయ్యా, నాన్నని చంపింది అత్తేనా? ఎందుకంటే నిజానిజాలు బయటపడకుండా కావాలని చేసింది నీకు అనుమానం రావట్లేదారా? అందుకే కదా మీరందరూ ఈ అపూర్వ చుట్టూ తిరుగుతున్నారు. ఈ అపూర్వ హస్తం లేందే ఈరోజు మీ నాన్న చచ్చాడనుకుంటున్నావా అని చెప్పేసి కోపంగా గగన్ అంటుండగా, అరే పిచ్చిగాని పట్టిందా, నా భార్య ఎందుకు చంపుతురా? అయినా నువ్వు నా అనుమతి లేనిది ఇంట్లోకి ఎందుకు కాలు పెట్టావురా? మెడలు పట్టుకుని బయటికి ఎండేస్తా. శరత్చంద్ర, నోటికి మాట ఎంతస్తే అంత కాదు. ఫస్ట్ నీ భార్యను ఏ ఇంటి మీది పోకుండా, పుల్లలు పెట్టకుండా, ఏ కుటుంబాన్ని ముక్కలు చేయకుండా కాపాడుకో. ఎన్ని కుటుంబాలు సర్వనాశనం చేసినా ఇంట్లో నువ్వు ఏం తెలియనట్టుగా నీ ముంగట నంకి వేషాలు వేసుకుంటూ ఉంది. అని ఈరోజు మా అమ్మ మీదికి పంపించిన ఈ అపూర్వ ప్రాణాలు వదిలిపెట్టను, ఎలాగైనా ఈ అపూర్వను చంపేస్తాను చెప్పేసి చేతిలో ఉన్న రివాల్వర్ తీసి అపూర్వ తలకి షూట్ చేయడానికి పెడతాడు. అప్పుడు వెంటనే అన్నయ్య అన్నయ్య ప్లీజ్ అన్నయ్య వదిలిపెట్టన్నయ్య అని చెప్పేసి చెర్రీ అంటుండగా, వదిలిపెట్టనురా, అసలు మా అమ్మ తాళి తెంపడానికి దివ్వతి అసలు అని చెప్పేసి ఈ విధంగా అడుగుతూ ఉంటారు. నీకు దండం పెడతా వదిలిపెట్టన్నయ్య వదిలిపెట్టు అంటుండగా ఈలోపు శరత్చంద్ర, ఒరేయ్ నా భార్య మిన్నే నా భార్యను చంపడానికి షూట్ చేస్తావా అని చెప్పేసి వెంటనే ఇక శరత్చంద్ర వెళ్ళి లోపలికి వెళ్ళి గగన్ని చంపడానికి రివాల్వర్ తీసుకొస్తుండగా ఈలోపు వెంటనే ఇక గగన్ని చెర్రీ అటు లాక్కెళ్తుండగా మీరా అన్నయ్య ప్లీజ్ అన్నయ్య గొడవ ఆపండి అని చెప్పేసి మీరా గట్టిగా అరుస్తుంది. నా భర్త చనిపోయి నేను బాధలో ఉంటే దాన్ని వదిలేసి మీరు ఇలా గొడవ పడుతున్నారు కదా, అసలు మిమ్మల్ని ఏమనాలే? అరే గగన్గా నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళిపోరా చిన్నమ్మ, నేను ఒక్కటే చెప్తున్నా విను, ఇదంతటి కారణం ఈ అపూర్వే. అపూర్వ నిజ స్వరూపం ఏ రోజు బయటపడుతుందో అప్పుడు మీకు అర్థమవుతుంది. ఈ అపూర్వను ఎట్టి పరిస్థితులు వదిలిపెట్టను, నీ ప్రాణాలు నా చేతిలో అని చెప్పేసి గగన్ అపూర్వకు వార్నింగ్ ఇచ్చి వెళ్ళిపోతాడు. ఇక మరోవైపు ఇంటికి వెళ్ళిన తర్వాత అదే సమయానికి భూమి రూమ్లోకి వెళ్ళి బావ ఇక భోజనం చేస్తురా అంటుండగా చుట్టుపక్కల చూస్తుండగా అదేంటి బావ కనిపించట్లేదని హాల్లోకి వచ్చి అత్తయ్య బావ ఎక్కడికైనా వెళ్ళాడంటుండగా లేదమ్మా, మరి ఎక్కడికి వెళ్ళినట్టు, ఈ రూమ్లో లేడు కదా, ఇక బయట ఏదైనా ఫోన్ మాట్లాడుతున్నా చూసేసరికి బయట కూడా లేడు అత్తయ్య, ఎక్కడికి వెళ్ళినట్టు అని చెప్పేసి ఈ విధంగా అంటుండగా గన్ చేతిలో పట్టుకొని ఇంటికి వస్తుండగా ఒక్కసారిగా అత్తయ్య చూడనిసరికి శారద చూస్తుంది. చేతిలో గన్ను కోపంతో వస్తుండగా ఎక్కడికి వెళ్ళావు నాన్న అంటుండగా అపూర్వను చంపడానికి వెళ్ళాననేసరికి ఒక్కసారి షాక్ అయిపోతారు. ఏంటి బావా అపూర్వను చంపడం ఏంటి? ఏంటా ఈరోజు మా అమ్మ తాళి తెంపడానికి అపూర్వే కదా ఇదంతా చేసింది. మీరు మాట్లాడుకుంది నేను ప్రతి ఒక్కటి విన్నాను. అపూర్వను వదిలిపెట్టను బాబా. అది కాదు బాబా. భూమి, నువ్వు అన్నీ దాస్తున్నావని నాకు బాగా తెలుసు. అయినా మా అమ్మను ఎలా కాపాడుకోను, ఎలా నేను రక్షించుకోను ఖచ్చితంగా నాకు బాగా తెలుసు. ఆఖరికి వాళ్ళ ప్రాణాలు తీసైనా సరే మా అమ్మకు అరికాలికి మన్నంటకుండా చూసుకుంటాను. అయినా ఎలాగైతుంది, నాకు తెలిసొచ్చిన ప్రకారం అయితే ఆ కేపీని చంపింది కూడా ఈ అపూర్వే అనిపిస్తుంది అనేసరికి గగన్కి ఆ మాటను భూమి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక అది కాదు నాన్న, నువ్వు తెలియకుండా అక్కడికి వెళ్ళడం ఏంటి, గొడవ జరిగితే? అమ్మ ఏమైనా గొడవ జరగని, కానీ అపూర్వను వదిలిపెట్టను. ఈరోజు నీ ఏడుపు కారణమైనా ఎట్టి పరిస్థితుల్లో ఆ అపూర్వ ప్రాణం నా చేతిలో పోతుంది అని చెప్పేసి లోపలికి వెళ్తాడు. ఇక భూమి ఆలోచిస్తూ ఏంటమ్మా ఏమైంది అంటుండగా బావ ఒక మాట అన్నాడు విన్నావా అత్తయ్య, ఆ అపూర్వే కావచ్చు ఇక కేపీని చంపింది అంటే మామయ్యని చంపింది అని అన్నాడు. నాకు అనుమానం ప్రకారంగా మామయ్యని చంపింది ఆ అపూర్వే అనిపిస్తుంది అనేసరికి శారద షాక్ అయిపోతుంది. ఎందుకంటే మామయ్యకు అమ్మని చంపిన నిజాలన్నీ తెలుసు కదా, నిజం బయటపడకుండా ఈరోజు మామయ్య మీద నింద వేసింది. ఇక వీడియో బయటపడితే అపూర్వ బండారం మామయ్య బయట పెడతాడని ఆ వంకతోనైనా మామయ్యని చంపే ప్రయత్నం కూడా చేస్తుంది. ఒక పని చేద్దాం అత్తయ్య, మామయ్యను ఎక్కడైతే చంపారో అక్కడ స్పాట్ దగ్గరికి వెళ్తే ఖచ్చితంగా ఏదో ఒక ఆధారం దొరుకుతున్నట్టుగా అనిపిస్తుంది. నీ మాటలు వింటే నాకు కూడా నిజమే అనిపిస్తుందమ్మా. వెంటనే అక్కడికి వెళ్ళి ఏదో ఒకటైతే ఖచ్చితంగా దొరుకుతుంది కదా అని చెప్పేసి అక్కడ ఇంట్లో నుంచి వెంటనే అపూర్వను భూమి కేపీ చంపిన స్పాట్ దగ్గరికి వెళ్తాడు. అక్కడికి వెళ్ళేసరికి నిజంగానే ఇక అదే అపూర్వను చంపడానికి ప్రయత్నిస్తూ గొంతు పడుతున్న సమయంలో అపూర్వ మెల్లో ఉన్న చైన్ కింద పడిపోతుంది కదా, ఆ చైను భూమికి దొరుకుతుంది. ఈ చైను అపూర్వదే అని చెప్పేసి ఆలోచిస్తూ ఉంటుంది. ఇది అపూర్వదే ఫిక్స్ అత్తయ్య, ఇక్కడ డౌట్ ఏం లేదు అత్తయ్య, మావయ్యను హత్య ప్రయత్నం చేసింది అపూర్వ అని చెప్పేసరికి ఒక్కసారిగా శారద షాక్ అయిపోతుంది. ఏంటమ్మా ఏమంటున్నావు? అవునత్తయ్య, ఈ చైను అపూర్వ మెల్లో ఉండేది. చైన్ కింద పడ్డదంటే కావాలని మామయ్యని చంపడానికి ఇది ప్లాన్ వేసినట్టుంది. ఇక దీని ప్రకారంగా అపూర్వ బండారం కూడా మనం బయట పెట్టచ్చు. అపూర్వనే మామయ్యని చంపిందని ఇక పోలీసులకు ఇన్ఫర్మేషన్ ఇస్తామన్నా కూడా మళ్ళీ మామయ్య గురించి ఆరాలు తీస్తాడేమో, అది భయం అవుతుంది. ఇప్పుడు ఏం చేద్దామంటే మనమే ఎంక్వైరీ చేసి ఎలాగైనా సరే అపూర్వ బండారం బయట పెట్టి నాన్న కళ్ళు తెరిచేలా చేయాలి. అలాగే మా అమ్మని చంపింది కూడా అపూర్వ అని బయట పెట్టేదాకా నేను వదిలిపెట్టను. అపూర్వ, మామయ్యని చంపాలని ప్రయత్నించిన నీకు నువ్వు మంచిదానిలాగా ఇంట్లో వాళ్ళందరినీ నమ్మిస్తున్నావు కదా, నీ నటనకు నేను ఫుల్ స్టాప్ పెట్టి నీ బండారం మొత్తం ఇంట్లో వాళ్ళకు బయట పెట్టేలా చేస్తానని చెప్పేసి భూమి ఇక.